హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మేము తిరుమల కొండకు వెళ్ళినప్పుడు తీసిన వీడియో. తిరుమల కొండకైతే మేము కాలినడకల్లో వెళ్ళినాము. Three thousand five hundred and fifty steps అవుతున్నాయి. ఇక మెట్ల మార్గం ద్వారా వచ్చేసి ఇక చూడండి, ఆల్మోస్ట్ మేము మోకాళ్ళ పర్వతం దగ్గరికి అయితే వచ్చినాము. వెహికల్స్ అయితే ఇక్కడ నుంచే కిందికి వెళ్తాయి అన్నట్టు. చూడండి, నా చిటితల్లి అయితే ఈ మోకాళ్ళ పర్వతం దగ్గరికి రాగానే ఇంకా అలసిపోతుందేమో అనుకున్నా, కానీ వాడైతే అసలు అలసిపోకుండా అన్ని మెట్లు అయితే అనర్గళంగా ఎక్కేసింది. వాడిని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా తిరుమల కొండకు ఎప్పుడు వద్దామని చెప్పేసి ఉండే, కానీ ఇప్పటికి నెరవేరింది. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర వన్ నాట్ వన్ స్టెప్స్ ఉంటాయంట. అవి ఎక్కిన తర్వాత మొత్తం కూడా ఇంకా త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయంట దేవుడి దగ్గరికి వెళ్ళడానికి. చూడండి ఎంత బాగుందో, మస్తు అంటే మస్తు ప్రశాంతంగా అనిపించింది. చూడండి, మేమైతే మోకాళ్ళ పర్వతం దగ్గర నుంచి మోకాళ్ళ మీదనైతే నడుస్తున్నాము. ఎన్ని వీలైతే అన్ని ఎక్కుదామని డిసైడ్ అయిపోయినాము. Almost one nought one steps అయితే ఎక్కినాము. మాకైతే ఇక వన్ నాట్ వన్ స్టెప్స్ ఎక్కేసరికి ఎవ్వరికి వీలైనా ఎవరికి వీలైనన్ని వాళ్ళకు ఎక్కొచ్చు అన్నట్టు. లెవెన్ ట్వంటీ వన్ అట్లా ఎక్కొచ్చు. మేమైతే వన్ నాట్ వన్ అయితే ఎక్కినాము. ఇక ఇక మాకైతే ఫుల్ మోకాళ్ళు అయితే మస్తు నొప్పులు పెట్టినాయి. కానీ మళ్ళీ నిద్రపోయి లేచేసరికి ఆ దేవుడి మహిమ ఏంటో కానీ అసలు కింత కూడా మోకాళ్ళ నొప్పులు అయితే లేకుండా, కాళ్ళ నొప్పులు కూడా లేకుండా అయినాయి. నిజంగా దేవుడి మహిమ వల్లనే అసలు ముసలోళ్ళు, అసలు చేతగానోళ్ళు కూడా ఈ మెట్ల మార్గంలో అయితే చాలామందే వస్తారు దేవుడి సపోర్ట్ వల్లనే. నా చిటి తల్లి కూడా లెవెనో ట్వెల్వ్ అట్లా ఎక్కింది మెట్లు అయితే. ఇక నేనే వద్దని చెప్పేసిన, వాడు బాగా అలసిపోయిండని చెప్పేసి. చూడండి, ఇక్కడనైతే పెద్ద అడవి అటవీ ప్రాంతంలో ఉన్నది అన్నట్టు. ఇంతసేపు అలిపిరి మెట్ల దగ్గర అలా రెస్ట్ తీసుకుంటూ వచ్చినాం, కానీ ఇప్పుడు మాత్రం అసలు రెస్టే లేకుండా వచ్చినాం అన్నట్టు మోకాళ్ళ మీద. చూడండి, ఎవరు మొక్కున్న వాళ్ళు లెవెన్ ట్వంటీ వన్ అయితే అట్లా ఎక్కుతున్నారు మోకాళ్ళ మీద. మేము దేవుడి దర్శనానికి సెవెన్కి ఈవినింగ్ సెవెన్కి వెళ్తే మళ్ళీ మళ్ళీ తెల్లారి ఈవినింగ్ ఫోర్ పిఎంకి అయితే వచ్చింది. కానీ ఆ రోజు ముందుగానే ట్వెల్వ్ థర్టీకి మాకు శ్రీవారి దర్శనం అయితే కలిగింది. మస్తు అంటే మస్తు హ్యాపీగా అనిపించింది. ముందుగానైతే వరాహస్వామిని దర్శించుకొని ఆ శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళినాము. ఎంతో అదృష్టం, మన దేవుడి దయ మన మీద ఉండడం వల్లనే ఆ దేవుడిని అయితే దర్శన భాగ్యం మనకు కలిగింది అనిపించింది. ఫైనల్గా మా చిట్టి తల్లి తలనీలాలు కూడా ఇచ్చేసిన. ఇక నా మొక్క అయితే నెరవేరింది.
ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ మెట్ల మార్గంలోనైతే వెళ్ళినాము. ఇక మస్తు అంటే మస్తు మంచిగా అనిపించింది నాకు. మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు చాలా రకాల యానిమల్స్ అయితే కనిపించినాయి. డీర్ ఇంకా చాలా ఉన్నాయి. ఉడతలు కూడా.